హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఆంజనేయ స్వామి గుడిలో పొరపాటున కూడా చేయకూడని తప్పుల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ చేయండి. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఆంజనేయుడిని పూజించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని మనలో చాలామంది అంటూ ఉంటారు. ఆంజనేయుడు భక్తుల కోరికలను తీరుస్తూ భక్తులకు కొండంత అండగా నిలుస్తారు. బలానికి, ధైర్యానికి ప్రతీకగా ఆంజనేయ స్వామిని పూజిస్తారు. హనుమంతుడు, ఆంజనేయుడు, బజరంగబలి, వాయుపుత్రుడు వంటి వివిధ రకాల పేర్లతో పిలిచే ఆంజనేయ స్వామిని దర్శించడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. ఇక ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు పొరపాటున కూడా ఏ తప్పులు చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళిన సమయంలో భక్తులు ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుడిని తాకరాదు, తాకడానికి ప్రయత్నించకూడదు. సాధారణంగా మనం ఏదైనా ఆలయానికి వెళ్ళినప్పుడు కనీసం 3 ప్రదక్షిణలు అయినా చేస్తూ ఉంటాము. కానీ ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు మాత్రం తప్పకుండా 5 ప్రదక్షిణలు చేయాలి. పొరపాటున కూడా 3 ప్రదక్షిణలు చేయకూడదని వేద పండితులు చెప్తున్నారు. మరి ముఖ్యంగా మహిళలు ఆంజనేయులను పొరపాటున కూడా తాకరాదు. ఎందుకంటే ఆంజనేయ స్వామి బ్రహ్మచర్యం పాటించడం వల్ల నంది తాకకూడదని చెప్తున్నారు. ధర్మసంధి పండితులు పొరపాటున కూడా స్వామిని వారి పాదాలకు తాకుతూ నమస్కరించకూడదు. ఎందుకంటే ఆంజనేయ స్వామి భూతప్రేత పిశాచాలను తన పాదాల కింద అణిచివేశారు కనుక ఎటువంటి పరిస్థితులలో కూడా పాదాలను నమస్కరించకూడదు. అదేవిధంగా స్వామివారి పూజకు కావలసిన వస్తువులను పూజారి చేతుల మీదుగా అందించాలి, కానీ స్వామివారిని భక్తులను తాకకూడదు. అదేవిధంగా ఆంజనేయ స్వామి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్న సమయంలో భక్తులు శ్రీ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ అనే మంత్రాన్ని మనసులో అనుకుంటూ ప్రదక్షిణలు చేయడం వల్ల మన మనసులోని కోరికలు తీరడంతో పాటు పుణ్యం కూడా లభిస్తుంది. సకల రోగ భూతప్రేత పిశాచాది బాధలు తొలగించడంలో ఆంజనేయ స్వామి ముందుండి మన బాధలను తొలగిస్తాడు. కాబట్టి ఎటువంటి కష్టాలలో ఉన్న ఆంజనేయ స్వామి చుట్టూ ప్రదక్షిణలు చేయడం వల్ల బాధల నుంచి విముక్తి పొందవచ్చు. కొందరు వారి కోరికల మేరకు స్వామివారి ఆలయం చుట్టూ 108 ప్రదక్షిణలు చేస్తుంటారు. అయితే ఒకే రోజు 108 చేయడం కుదరదని నేపథ్యంలో 54 లేదా 27 పర్యాయాలు చేసిన మంచిదే. హనుమంతుడికి పంచసంఖ్య అంటే ఇష్టం కాబట్టి 5 ప్రదక్షిణలు చేయాలి. లేదా ఇతరముల స్వామికి 5 సంఖ్యలు సమర్పించడం స్వామివారికి మరింత ప్రీతికరం. మంగళవారం నాడు హనుమంతునికి శరీరంపై సింధూరం పూయటం ఎంతో శ్రేయస్కరం. మంగళవారం ఆంజనేయ స్వామికి సింధూరార్చన చేయడం, అరటిపండు నివేదించడం చాలా మంచిది. శనివారం నాడు యథాశక్తి విశేషార్చన సహస్రనామాధికం చేయాలి. అప్పాలు, వడమాల వంటివి.
స్వామివారికి నివేదించి స్వామివారి ఆశీస్సులు పొందవచ్చు. శ్రీరాముని దీర్ఘాయువు కోసం హనుమంతుడు తన శరీరం అంతా సింధూరాన్ని పూసుకున్నాడు. అందుకే భక్తులందరూ హనుమంతుడిని కేసరి సింధూరంతో పూజిస్తారు. అహిరావణ్ అనే రాక్షసుడి నుండి శ్రీరామలక్ష్మణులను రక్షించడానికి ఆంజనేయ స్వామి పంచముఖ హనుమంతుడిగా అవతరించారు. అదేవిధంగా ఎక్కడైతే ఆంజనేయుడు కొలువై ఉంటాడో అక్కడ శ్రీరామచంద్రులు కూడా ఉండాలని భావిస్తారు. శ్రీరాముని దాసునిగా, రామభక్తునిగా, భక్తుల కోరికలు తీర్చే దేవునిగా ఎంతో ప్రసిద్ధి చెందిన ఆంజనేయ స్వామిని పూజించడం వల్ల ఎన్నో అదృష్ట ఫలితాలు కలుగుతాయి. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.